సమస్యలను పరిష్కరించాలని పోలీస్ స్టేషన్కు వెళ్తే ఎస్ఐ తమను ఇబ్బందులకు గురి చేస్తున్నారని చిట్యాల మండలానికి చెందిన రైతులు మంగళవారం భూపాలపల్లి జిల్లా ఎస్పీ కిరణ్ ఖారేకి ఫిర్యాదు చేశారు. చిట్యాల మండలం చింతకుంట రామయ్యపల్లికి చెందిన రాజయ్య, కైలాపూర్కు చెందిన మార్కండేయ, చల్లగరికెకు చెందిన లక్ష్మి అనే ముగ్గురు రైతులు చిట్యాల ఎస్ఐ శ్రవణ్ కుమార్ తమను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. ఈ మేరకు జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు. అనంతరం జిల్లా కేంద్రంలోని ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో మాట్లాడారు.
నమస్కారం సార్. మాది చల్లగరే గ్రామం, చిట్యాల మండలం, జయశంకర్ భూపాలపల్లి జిల్లా. మా అమ్మ ఒకతే ఉంటుంది సార్. మా అన్నయ్య ఆర్మీలో పనిచేస్తాడు. మా భూమిలోకి వేరే వాళ్ళని తీసుకొచ్చి ఎస్ఐ గారు గుడిసెలు వేస్తాడు, వాళ్ళ గొర్రెలు పండబెడుతుండు. ఇదేంటి సార్ అని అడిగితే, నువ్వు ఎందుకు వస్తున్నావు స్టేషన్కు, నీకు ఎవరు ఉన్నారో ఎక్కడికైనా వెళ్ళి చెప్పుకో అంటుండు. ఎస్ఐ గారి దగ్గరికి మా అమ్మను కొట్టి పడేస్తే రోడ్డు మీద నేను మళ్ళీ పోయి కాంప్లిమెంట్ ఇచ్చిన, వాళ్ళు కొట్టి పడేసిన వాళ్ళ మీద కాంప్లిమెంట్ తీసుకోవట్లేదు, తిరిగి రివర్స్ మా మీదనే కేసులు పెడుతుండు. మా భూమి మాకు కావాలని అంటే ఎస్ఐ ఎంత చెప్పినా వింటలేడు. మా దగ్గర పేపర్స్ ఉన్నాయి. మా అన్నయ్య ఇక్కడ ఉండడు సార్, ఆర్మీలో పనిచేస్తాడు కాబట్టి అమ్మ ఒక్కతే ఉంటుంది కాబట్టి అమ్మతోని నేను ఉంటున్నా సార్. మేము ఉంటున్నందుకు నా భర్త మీద కూడా వేరే కేసులు పెట్టించిండు ఎస్ఐ దగ్గరుండి మరి. ఇప్పుడు మా భూమిలోకి మమ్మల్ని ఉండనిస్తలేడు. మా ఇంట్లోకు చుట్టుపక్కల వాటర్ మొత్తం మా ఇంట్లోకే పంపిస్తుండు. మాకు వర్షాకాలం వస్తే కనీసానికి ఉండడానికి మాకు ఇంట్లో ప్లేస్ లేకుండా కూడా కావాలని రకరకాల టార్చర్లు పెడతాండు. ఎస్ఐ వల్ల మేము ఇన్ని చిత్రహింసలు అనుభవిస్తున్నాం.
మార్కండేయ. మా డాడీ ఐదు ఎకరాలన్నర భూమి పంచిచ్చిండు సార్ మాకు. అన్నదమ్ముల విషయంలో మా అన్న అనేట ఆయనకు రెండు ఎకరాల ఇరవై తొమ్మిది గుంటలు పంచిచ్చిండు సార్. నా భూమి నాకు రెండు ఎకరాల ఇరవై గుంటలు సార్ నాకు పంచిచ్చిండు. ఇట్లా సార్ పెద్ద మనుషుల సమక్షంలో సుధా మీ అన్న కానీ పెద్ద మనుషులనే తిట్టిండు సార్. తిట్టి నా భూములకు వచ్చి కోమరేసి ఇంకా ఎకరం భూమి వస్తుందని కోమరేసి పిటిషన్ ఇచ్చి స్టేషన్లోనే ఎస్ఐ సార్ వద్దకు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చిండు ఆయనే సార్. కంప్లైంట్ ఇస్తూ మళ్ళీ మేము కంప్లైంట్ ఇచ్చేటందుకు పోతే సార్ మాది పట్టించుకుంటలేడు. మంచి పొలిటికల్ లీడర్గా తిట్టుకుంటా వెనుకుండి నడిపిస్తాను సార్ బ్యాక్గ్రౌండ్ తోటి.